చంద్రబాబు నాయుడు గారు మొన్న గాజువాక పర్యటనలోని వైసీపీ గూండాలు అడ్డుకున్నారని అతను చెప్పడం ఆశ్చర్యంగా ఉందండి. అసలు చంద్రబాబు నాయుడు గారు జగన్ గారిని అడ్డుకున్నారు, టీడీపీ గూండాలే అడ్డుకుంటున్నారు అతన్ని. అతని మొన్న హత్య ప్రయత్నంలాగా అతన్ని చేయడం వల్ల మైలేజ్ జగన్ గారు పెరిగింది, కానీ ఇతను చెప్పు తిరగడమే కానీ నియోజకవర్గాలు తిరిగినా అది ప్రయోజనం లేదు. ఎందుకంటే వైసీపీ గూండాలు అని అంటే అతను పేదల తాలూకా పెన్నిధిగా ఉన్నారు అతను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా. అతను చాలా ఈ రాష్ట్ర ప్రజలు ఆరాధిస్తున్నారు అతన్ని. అలాంటి నాయకుడిని నుంచి ఆ కార్యకర్తలు కూడా అలాగే ఉన్నారు స్వచ్ఛందంగా. అంతేగాని ఎక్కడ గోండాయిజాలు ఈ చేసిన ఆ పార్టీలో ఉన్నారు, జనసేన అనగా టీడీపీ అనగా ఈ పార్టీలోనే ఉన్నారు తప్పించి వైసీపీ పార్టీలు ఎప్పుడు ఏంటంటే డిగ్నిఫైడ్ గా పనిచేసిన తప్పించి కార్యకర్తలు అందరూ వైసీపీలోనే ఎవరు అలాగే గోండాయిజాలు చేసి అలాంటివి చేసి అలాగైతే రాష్ట్రం ఎంత సుభిక్షంగా ఎందుకు ఉంటది? 5 సంవత్సరాలు పరిపాలన చేస్తున్నారు కదా అతను. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎలా ఉన్నది? ఏది జన్మభూమి కమిటీలని, ఈ కమిటీలని, ఆ కమిటీలు చేసి వాళ్ళ కమిటీల ద్వారాగా వాళ్ళ కార్యకర్తలకి రెచ్చగొట్టి జనాల మీద పంపించేట్టు చేసి తెప్పించి వైసీపీ ఎప్పుడు అలాగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లేదు, వైసీపీ ఆ విధంగానే అధికార పక్షంలో ఉన్నప్పుడు కూడా వైసీపీ ఎప్పుడు కాముగా ఉన్నారు తప్పించి ఎప్పుడు అలాంటి పనులు ఎప్పుడు అడ్డుకోవడాలి. అతను ఏంటంటే ఏదో ఒకటి జనాల్లో పంపించాలి, ఏదో ఒకటి దుష్ప్రచారం. అంటే జగన్ గారికి ఇలా అయిందని అతనికి సానుభూతి లేదు, తిరగాయించి అతని మీదే తిరగాయించి అతనే ఇచ్చేస్తానని టైంలో చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అతను ఎన్ని ప్రయత్నాలు ఎన్ని ఇది చేసినా సరే వచ్చి ప్రభుత్వం 2024 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ మళ్ళీ మళ్ళీ జగన్ గారు మళ్ళీ 170 సీట్లు గెలుచుకొని ముఖ్యమంత్రిగా విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తారు అతను. ఇది వాస్తవం. ఇది అతను ముందు రోజే ప్రజలు రెచ్చగొట్టినట్టుగా వాళ్ళ కార్యకర్తలు రెచ్చగొట్టినట్టుగా జగన్ గారు పర్యటన వస్తే రాళ్ళ దాడి చేయండి అని చెప్పి మరుసనాడు ఇలాంటి జరిగింది. ఇది అంటే జనాలు అతను రెచ్చగొడతాం కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చేస్తున్నారంటే అంత ప్రజల్లోనే అంత జనాల్లో కూడా అతను ఎలా చేస్తున్నారంటే అభివాదం చేసుకొని ప్రజలకి. అందుకని అక్కడ రెచ్చగొట్టి మాట్లాడడం ఇలాంటివి ఎక్కడ చూడలేదండి. ఇతనే అలా రెచ్చగొడతాడండి. ఏదో రకంగా అధికారం అనేది రావాలి ఇప్పుడు ప్రస్తుతానికి జనాల్లోని ఏదో కిందటి వాళ్ళు కలిబిలి చేసి ఇలాగ అలాగ చేసి జనాలు అందరూ ఒక ఆలోచన మీద ఉన్నారండి. ఇతను ఎన్ని ప్రబలాలు పెట్టినా ఎంత జనాలు రెచ్చగొట్టినా శాంతంగానే రేపు ఎలక్షన్ 2024 అవుతే మళ్ళీ అధికారంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. సారి సంక్షేమం అనేది ఇంకా మొన్న జరిగిన 5 సంవత్సరాలకి 2 సంవత్సరాలు కరోనాలో పోయిందండి. 3 సంవత్సరాలు పరిగెట్టించారు అతను. అభివృద్ధి సంక్షేమం అన్ని. ఇప్పుడు నెక్స్ట్ 5 సంవత్సరాలు ఇంకా భిన్నంగా చేస్తారు అతను, ఇంకా మెరుగ్గానే. ఇంక అనుకునే స్థాయి కంటే ఇంకా మించి చేస్తారు అతను. మళ్ళీ ఆ గవర్నమెంట్ రాగానే అతను ఏంటంటే అతను ప్రజల మనిషి అండి. అతను ప్రజాపక్షంగా ఉండి డెవలప్మెంట్గా చూస్తాం తప్పించి ఎక్కడ ఇప్పుడు మన రాష్ట్రం అన్నింటిలోనే కరోనా వచ్చినా సరే వెనకబడలేదే, ఏ విషయంలో కానీ ముందే ఉంది. మిగతా రాష్ట్రాలు మెచ్చుకుంటున్నాయి మన రాష్ట్రాన్ని ఎలా చేస్తాం వీళ్ళని. అలాంటిది చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు చేశారు. అతను చెప్పుకోవడానికి ఒక పథకం అనేది లేదు. నీకు చేయదు. అతను మీటింగ్లు కూడా ప్రజల్లో ఏంటి చెప్తున్నాడంటే అతను నేను ఇది చేస్తానని చెప్పట్లేదు, నేను అధికారంలోకి రాగానే మీకు ఇది మేలు చేస్తాను ఇది చేస్తానని చెప్పట్లేదు. అంతేపు జగన్ అన్నం పార్టీ అన్నం తప్పించి ఇంకో కార్యక్రమం అంటే లేదు. అతను ఏ మీటింగ్ చూసినా జగన్ తిట్టడానికి సరిపోతుంది. ప్రజలకు ఏం చేస్తాను, రేపు పొద్దున వస్తే నేను అధికారం రాగానే నేను సంక్షేమం చేస్తాను, పేద ప్రజలకి ఇది చేస్తాను, మధ్యతరగతి ఇది చేస్తాను, ఓసీ అయితే బీసీ ఎస్సీ ఎస్టీలు కానీ మైనార్టీలు కానీ ఈ సంక్షేమాలతో పరిగెట్టిస్తానని చెప్పట్లేదు అతను. అది అంతేపు జగన్ అన్నం లేకపోతే మిగతా పార్టీలు తోడేసుకొని రావడం ఇదే తప్పించి ఇంకో కార్యక్రమం లేదండి చంద్రబాబు నాయుడు గారు. 100% వాసుపల్లి గణేష్ కుమార్ గారు గెలుస్తారండి. అందులో 6 100 106 అయినా సరే అందులో తిరిగిలేదు. ఎందుకంటే అది ప్రజల మనిషి అతను వాసుపల్లి గణేష్ కుమార్ గారు.